హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఈరోజు అయితే ఇంట్లో చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్న పనులన్నీ చేసుకుంటూ, ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కోల్డ్ చేస్తే టాబ్లెట్స్ వాడచ్చా లేదన్నది చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాకు సెకండ్ మంత్లోనే కోల్డ్ అన్నది వచ్చిందన్నమాట. ఇంకా తగ్గుతుందిలే టాబ్లెట్స్ వాడకూడదు కదా అని చెప్పి నేను ఇంకా అట్లా టాబ్లెట్స్ ఏమీ వాడకుండా అలాగే ఉన్నాను. బట్ అది తగ్గకుండా ఇంకా ఎక్కువైపోయి నోస్ బాగా బ్లాక్ అయిపోయి అసలే గాలి అనేది ఆడేది కాదు. ఇంకా నైట్ అయితే అసలు నిద్ర ఉండేది కాదు, మొత్తం బ్లాక్ అయిపోయింది నోసు. ఇంకా మనం గట్టిగా బలవంతంగా అది బయటికి తీయడానికి చూస్తే ఇంకా బ్లడ్ కూడా వచ్చేసేది. ఇంకా నైట్లో నిద్ర ఉండక చాలా ఇబ్బంది పడి భయం వేసేసేది. ఇంకా నోటితో మనం గాలి తీసుకుంటే ఇంకా నోరు అయితే నొప్పి అయిపోయేది. ఇంకెట్లా కాదని చెప్పి అయితే నేను ఇంకా ఈఎన్టీ దగ్గరికి అయితే వెళ్ళినాను. ఇంకా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాక వాళ్ళకి ఫస్టే చెప్పాలి మనం ప్రెగ్నెంట్ అని, లేకపోతే వాళ్ళు మామూలుగా టాబ్లెట్స్ అన్నీ రాసేస్తారనమాట. ఇంకా మేడంకి చెప్పినాక మరి ఇప్పుడు థర్డ్ మంత్ కదా, నువ్వు ఎక్కువ టాబ్లెట్స్ వాడకూడదు, కానీ నేను ఇవి రాస్తున్నాను, ఇవి సేఫ్, కానీ అయినా మీ గైనిక్ని ఒకసారి అడిగి అప్పుడు వేసుకోమని చెప్పి అయితే టాబ్లెట్స్ ఒక స్ప్రే రాసి అలాగే క్లీన్ చేస్తానని చెప్పి అయితే నోస్ మొత్తము పైపులు పెట్టి క్లీన్ చేసినారు. క్లీన్ చేసిన ఇంకా నైట్కి వచ్చినా కానీ అట్లానే ఉంది. ఇంకా స్ప్రే చేసుకున్నా ఇంకా టాబ్లెట్స్ వేసుకున్నా కానీ ఏమీ తగ్గలేదు అన్నమాట. అలాగే 3 డేస్ అయిపోయింది. మళ్ళీని ఇంచుమించు అప్పటికే 1 మంత్ అయిపోతుంది కోల్డ్ చేసి, అయినా తగ్గట్లేదు. ఇంకా అసలే గాలి ఆడక అసలే బాగా నీరసం అయిపోయింది. ఇంకా మనకి ఈ విధంగా ఉంటే ఇక లోపల ఉన్న బేబీ ఏ విధంగా ఉంటుంది ఏంటని భయం వేసేసేది. ఇంకా అయితే మళ్ళీ గైనిక్ దగ్గరికి వెళ్ళి ఇక చెప్పినమాట. ఇంకా ఈఎన్టీ మేడం రాసిన టాబ్లెట్స్ అన్నీ తీసుకెళ్ళి చూపించిన. బట్ ఇవి సేఫ్ వాడొచ్చు కానీ సర్లే ఇంకొకసారి నాకు తెలిసిన మేడం ఉంది అక్కడికి వెళ్ళి చూపించుకని చెప్పారు. అయితే మళ్ళీ ఆవిడ చెప్పిన మేడం దగ్గరికి అయితే వెళ్ళా. మళ్ళీ అక్కడ కూడా చెప్పినమాట ఇలా ప్రెగ్నెంట్ అని చెప్తే, సో ఆవిడ కూడా టాబ్లెట్స్ రాసి సో ఇవి మీ గైనిక్కి చూపించి అప్పుడు వేసుకున్నారు. సో అప్పుడు చూపించి వేసుకుంటే అప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది అన్నమాట. కానీ మనం బయట టాబ్లెట్స్ తెచ్చుకుని అసలు వేసుకోకూడదు, ఎందుకంటే థర్డ్ మంత్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. బేబీ గ్రోత్ అప్పుడే కదా మొదలవుతుంది. సో అందుకని మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనం ఎక్కడ ఏ ట్యాబ్లెట్స్ ఏ డాక్టర్కి చూపించుకున్నా కానీ తప్పనిసరిగా మళ్ళీ మనం గైనిక్కి చూపించి వాళ్ళు వేసుకోమంటేనే వేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన టాబ్లెట్స్ అన్న వేసుకోకూడదు. ఇంకా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో కోల్డ్ అన్నది నార్మలే కదా అని అయితే నేను ఈజీగా తీసుకున్నాను. బట్ అది చాలా ఎఫెక్ట్ అయ్యింది.
కొందరికి మంచిగానే తగ్గిపోతుంది. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే వచ్చిన 1 వీక్కే తగ్గిపోయింది కోల్డ్. కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను కోల్డ్ వల్ల. ఫస్ట్ అది కాఫ్ కింద మొదలయ్యింది. సో కఫం వస్తుందని మేడంకి చెప్తే ఇంకా అంత గట్టిగా దగ్గులేక ఇక మేడంకి చెప్తే ఆమె అయితే సిరప్ రాయడం వల్ల ఇంకా దగ్గు తగ్గిపోయి కఫం ఆగిపోయింది. సో ఆ కఫం మొత్తం ఇలా కోల్డ్ రూపంలో నోస్ అంతా వచ్చేసింది. ఇంకా అసలు బ్లాక్ అయిపోయినప్పుడు గాలి వెళ్ళేది కాదు. ఆవిరి అప్పుడప్పుడు పట్టుకునేదాన్ని. ఆవిరి పెట్టాలన్నా భయం వేసేది. సో కొందరిని అడిగితే ఆవిరి పెట్టుకోవచ్చులే అని చెప్పారన్నమాట. ఇంకా నేను ఏ ట్యాబ్లెట్స్ వాడకుండా మామూలుగా వేడి నీటిలో కొంచెం జండు బామ్ వేసుకుని ఆవిరి పెట్టుకునేదాన్ని. తర్వాత అయినా కానీ రిలీఫ్ అనిపించక వేడి నీటిలో క్లాత్ మంచిగా పిండేసి ఇక నోస్ పైన కాపడం పెట్టుకునేదాన్ని. అట్లా కాసేపటికి రిలీఫ్ అనిపించేది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిపోయేది అన్నమాట, బ్లాక్ అయిపోయేది. ఇంకా అసలు కాసేపు ఎండలోకి వెళ్ళి ఉందాము, ఇట్లా అయినా సరే రిలీఫ్ అనిపిస్తుందేమో చెప్పి ఎండలోకి వెళ్ళినా ఎలా వెళ్ళినా సరే అసలు కోల్డ్ అన్నది చాలా ప్రాబ్లం చేసింది అన్నమాట. ఇంకా అప్పుడు మేడంని అడిగి ఆ టాబ్లెట్లు వేసుకున్నాక అప్పుడు నాకు రిలీఫ్ అనిపించింది. దీనివల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఎవరికైనా సరే ప్రెగ్నెంట్లో ఉండగా కోల్డ్ చేస్తే తప్పనిసరిగా గైనిక్ని అడిగి టాబ్లెట్లు మాత్రం వేసుకోండి, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది తర్వాత. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చివరి వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching friends.